జై వాసవి. VCI వారి నిత్య వార్తా సమాహారం వాసవి మిషన్ టుడేకి స్వాగతం. ముందుగా నేటి ముఖ్యాంశాలు. District news. V two zero five A జిల్లా సుప్రజా సత్యం డిస్కాన్ రెండు వేల ఇరవై నాలుగు దిగ్విజయం. ముఖ్య అతిథి సౌభాగ్య వి ఆదికేశవన్. చిలకలూరుపేటలో V two zero four A వార్షిక సమావేశం కొలిశెట్టిస్ డిస్కాన్ రెండు వేల ఇరవై నాలుగు. ముఖ్య అతిథి డాక్టర్ వేముల హజరత్తయ్య గుప్తా.
ఉల్లాసంగా, ఉత్సాహంగా, సంతోషాలే సంగీతాలుగా, కోటి మంది కుటుంబాలలో ఆనందం నింపిందిలా, ప్రతి నోట ఒకే మాటగా ఆరోగ్యం పంచిందిలా, మన తోడై నీడై మన కలలే పండే Homeocare.
Homeocare International, world class homeopathy.
District news. V two zero five A జిల్లా సుప్రజా సత్యం డిస్కాన్ రెండు వేల ఇరవై నాలుగు దిగ్విజయం. ముఖ్య అతిథి Saubhagya V Adikesavan. V two zero five A జిల్లా పద్నాలుగో సర్వసభ్య సమావేశం నెల్లూరు జిల్లా గోగులమూడిలో నవంబర్ పదిహేడున సుప్రజా సత్యం డిస్కాన్ రెండు వేల ఇరవై నాలుగు పేరుతో కోలాహలంగా జరిగింది. జిల్లా గవర్నర్ పేర్ల సత్యనారాయణ అధ్యక్షత వహించిన ఈ సమావేశంలో అంతర్జాతీయ పూర్వ అధ్యక్షులు సౌభాగ్య వి ఆదికేశవన్ ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఇంటర్నేషనల్ ట్రెజరర్ సిద్ధా సూర్యప్రకాశ్రావు విశిష్ట అతిథిగా విచ్చేశారు. సౌభాగ్య వి ఆదికేశవన్ మాట్లాడుతూ V two zero five A జిల్లా పనితీరును తాను గమనిస్తున్నానని, సిద్ధా గారి మార్గదర్శనంలో రెండు వేల ఇరవై నాలుగులో మంచి కార్యక్రమాలు నిర్వహించిందని అభినందించారు. విశిష్ట అతిథి సిద్ధా సూర్యప్రకాశ్రావు మాట్లాడుతూ రెండు వేల ఇరవై ఐదు సంవత్సరానికి తాను ఇంటర్నేషనల్ ఎగ్జిక్యూటివ్ వైస్ ప్రెసిడెంట్గా ఏకగ్రీవంగా ఎన్నిక కావడానికి తన సొంత జిల్లా V two zero five A సహకారం ఎంతో ఉందన్నారు. V two zero five A డిస్కానికి international అబ్జర్వర్గా international senior vice president T Kannan, జిల్లా ఎన్నికల అధికారిగా international senior vice president Kanamarlapudi Hariprasad వ్యవహరించారు.
కాన్ఫరెన్స్ చైర్మన్గా senior vice president multiple Garlapati Brahmanandaram బాధ్యతలు వహించారు. జిల్లా ఐఈసీ ఆఫీసర్లు నంబూరి వెంకట సుప్రజ, కొణిజేటి వెంకట సురేష్ బాబు, కాసుల వెంకట సుదర్శనం, మద్దాల జగదీష్, అమర వెంకట సుబ్బారావు, వల్లంపట్ల మురళీకృష్ణారావు, ఊటుకూరి బాల వెంకట సత్యనారాయణ, బండారు శబరీష్ గుప్తా, ఊటుకూరి ఉమా అన్నపూర్ణ పాల్గొన్నారు. జిల్లా cabinet secretary Achyuta Srinivasarao, treasurer P Rajesh Babu, vice governor Konijeti Raghu నిర్వహణ ఏర్పాట్లు పర్యవేక్షించారు. రెండు వేల ఇరవై ఐదు సంవత్సరానికి కొత్త గవర్నర్గా చండూరి గాయత్రి ప్రమాణ స్వీకారం చేశారు.
లాక్డౌన్లో అవసరానికి డబ్బు దొరక్క చాలా కష్టపడ్డాను. లాకర్లో నగలు ఉన్నప్పటికీ ఏమీ చేయలేకపోయాను. సరిగ్గా అప్పుడే కేవీబీ వాళ్ళ డిజిటల్ గోల్డ్ లోన్ గురించి నాకు తెలిసింది. నగలన్నీ పరిశీలించి నాకు ఒక లిమిట్ ఇచ్చారు. కావాల్సిన అమౌంట్ కి కేవీబీ డీలైట్ యాప్ లో లోన్ ని రేస్ చేసేసాను. ఒక్కొక్క రిక్వెస్ట్ కి separate account, ten year choices one three six nine and twelve months. DLite app లో అకౌంట్ క్లోజ్ చేసుకోవచ్చు, మళ్ళీ లోన్ తీసుకోవచ్చు. వాల్యూ కట్టిన నగల వ్యాలిడిటీ త్రీ ఇయర్స్. సేఫ్టీకి సేఫ్టీ, డబ్బుకి డబ్బు. గోల్డ్ లోన్ దొరకటం ఇంత సింపుల్ అని మీరెవరూ అనుకుని ఉందరు కదూ. K V B digital gold loan.
మీ బ్యాంకింగ్ సర్వీసెస్ అన్నిటికీ K V B DLite app, one app complete banking.
చిలకలూరుపేటలో V two zero four A వార్షిక సమావేశం కొలిశెట్టిస్ డిస్కాన్ రెండు వేల ఇరవై నాలుగు ముఖ్య అతిథి doctor Vemula Hazratayya Gupta. V two zero four A జిల్లా సర్వసభ్య సమావేశం కొలిశెట్టిస్ డిస్కాన్ రెండు వేల ఇరవై నాలుగు పేరుతో గుంటూరు జిల్లా చిలకలూరుపేటలో నవంబర్ పదిహేడున కోలాహలంగా జరిగింది. జిల్లా గవర్నర్ కొలిశెట్టి శివసుబ్రహ్మణ్యం అధ్యక్షత వహించగా ముఖ్య అతిథిగా అంతర్జాతీయ పూర్వాధ్యక్షులు డాక్టర్ వేముల హజరత్తయ్య గుప్తా విచ్చేశారు. జిల్లా ప్రథమ వనిత కొలిశెట్టి సుబ్బరత్నం జ్యోతి ప్రజ్వలనతో సమావేశం ప్రారంభమైంది. ముఖ్య అతిథి డాక్టర్ వేముల హజరత్తయ్య గుప్తా మాట్లాడుతూ రెండు వేల ఇరవై నాలుగులో మంచి సేవా కార్యక్రమాలు నిర్వహించి V two zero four A జిల్లా గుర్తింపు పొందిందన్నారు. జిల్లా గవర్నర్ పదకొండు నెలల కాలంలో తాము చేసిన వివిధ కార్యక్రమాలను వివరించారు. ఇంటర్నేషనల్ అబ్జర్వర్గా ఇంటర్నేషనల్ వైస్ ప్రెసిడెంట్ బొడ్డు శ్రీనివాసరావు హాజరయ్యారు. డిస్ట్రిక్ట్ కాన్ఫరెన్స్ చైర్మన్ గా కొలిశెట్టి కోటేశ్వరరావు, కో చైర్మన్ గా నాగనూరి సత్యనారాయణ సేవలందించారు. Vasavi Club ఫ్యామిలీస్ చిలకలూరుపేట ఆతిథ్యం ఇచ్చిన డిస్కాన్ పర్యవేక్షణ బాధ్యతలు జిల్లా క్యాబినెట్ సెక్రటరీ తవ్వా నాగమల్లేశ్వరరావు, ట్రెజరర్ తొమ్మిండ్రు నాగేశ్వరరావు, వైస్ గవర్నర్లు మద్ది వెంకట అప్పారావు, మునగుల చిరంజీవి వహించారు. జిల్లా ఐఈసీ ఆఫీసర్లు ఉత్సాహంగా పాల్గొన్నారు. రెండు వేల ఇరవై ఐదు కొత్త గవర్నర్గా మనగాల చిరంజీవి ప్రమాణ స్వీకారం చేశారు.
స్వర్ణముఖిల నీలో ఈ కళ, వజ్రవైడూర్యాలంకరణం మణిహారం మహాద్భుతం. సంతోషమే ప్రతిక్షణము ఇక, శుభప్రదముగా నీవు రాగసిరుల వేడుక. సంతోషం ప్రతిక్షణం. మానేపల్లి జ్యువెలర్స్.
ఇంతటితో VCI వారి నిత్య వార్తా సమాహారం వాసవి MISSION TODAY సమాప్తం. తిరిగి రేపు ఇదే సమయానికి మళ్ళీ కలుద్దాం. జై వాసవి.